ఎండకు వచ్చేసాం. ఓహో, బ్రిడ్జి అయితే ఊగుతుంది గాయ్స్. నెక్స్ట్
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
ఒకసారి. హాయ్ గాయ్స్, నమస్తే, welcome back to my channel Dileep solo diaries.
ఈరోజు మనం వైజాగ్లోని మోస్ట్ ట్రెండింగ్ స్పాట్కి అయితే వచ్చేసాం. అదే మన కైలాసగిరి పైన కొత్తగా కట్టిన గ్లాస్ స్కైవాక్ బ్రిడ్జ్ అనమాట. గాల్లో తేలుతూ నడిస్తే ఎలా ఉంటుంది, ఆ కిక్ ఎలా ఉంటుంది, ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అలాగే టికెట్ ప్రైస్ ఎంత, ఎలా వెళ్ళాలి, వర్తా కాదా, అన్ని విషయాలు ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ గ్లాస్ బ్రిడ్జ్ వచ్చేసరికి మన కైలాసగిరి ఎంట్రన్స్లోనే ఉంటుంది. సో ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మన టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ టికెట్ అయితే మనం తీసుకోవాలి. సో ఇప్పుడైతే మనం టికెట్ తీసుకున్నాం, పదండి లోపలికి అయితే వెళ్దాము. సో మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి గ్లాస్ బ్రిడ్జ్ ఒక డీటెయిల్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే మనకి ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్ లెంత్ వచ్చేసరికి మనకి 55 మీటర్స్ అయితే ఉంటుంది అనమాట. చాలా లాంగెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ అనమాట ఇది. సో ఇక్కడ మనం ఇది ఖాళీ ఏం లేదు. ఇప్పుడు మనకి వీకెండ్ వస్తే మాత్రం ఫుల్ రష్ ఉంటుంది, అస్సలు చాలా ఫుల్గా ఉంటుంది అనమాట క్రౌడ్. సో ఇప్పుడు నాకు వస్తే టికెట్ కాస్ట్ 250 రూపీస్ అయితే పడింది. ఇప్పుడు మనం తిరుగుతున్న ఈ లైన్స్ అనేవి అసలు ఖాళీ అయితే ఉండదు. నేను వచ్చేసరికి కొంచెం ఖాళీగా ఉంది. ఆ తర్వాత అది కూడా ఫుల్ అయిపోయింది అనమాట నేను వచ్చిన తర్వాత. సో మీరు వీకెండ్ వస్తే మాత్రం కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుంది, టైం అనేది ఎక్కువ పడుతుంది మీకు. సో ఎందుకంటే మీకు లోపలికి వెళ్ళిన తర్వాత 30 to 40 మెంబర్స్ని అలౌ చేస్తారు. వాళ్ళు చూసి వచ్చినంత వరకు మనం అయితే లైన్లోనే అయితే వెయిట్ చేయాలన్నమాట.
5 minutes wait చేయండి.
మన గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కే ముందు ఇక్కడ కాలుకున్న షూస్ కానీ లేదా స్లిప్పర్స్ కానీ బయటనైతే తీసేయాలి. సో ఇది మంచి సేఫ్టీ అండ్ మెయింటెనెన్స్ పరంగా మంచి విషయం అని చెప్పాలి. ఎందుకంటే గ్లాస్కి స్క్రాచెస్ పడకుండా ఉండడం కోసం మంచి విషయం అని చెప్పాలి. సో మనం గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కిన దగ్గర నుంచి వాళ్ళు స్టాఫ్ అయితే ఉంటారు, మొత్తం బ్రిడ్జ్ మీద కూడా స్టాఫ్ ఉంటారు.
గ్లాస్ బ్రిడ్జ్ మీద ఫైనల్గా అయితే మనం అడుగు పెట్టేసాం. ఒకసారి కిందకి చూస్తే భయం వేస్తుంది నాకైతే. కిందకు చూడకూడదు, కిందకైతే చూడకూడదు, భయం వేస్తుంది. స్ట్రైట్గా వెళ్ళిపోవాలి.
হাত পা কাঁপতেছে বাইরে।
ఒకసారి కింద చూపిస్తాను చూడండి.
మనకి 8 to 10 minutes వరకు అయితే మనకి వాళ్ళైతే మన బ్రిడ్జ్ మీద అయితే ఉంచుతారు. ఆ టైం అయిపోగానే మనల్ని అయితే కిందకి దించేస్తారు. ఎందుకంటే మిగతా బ్యాచ్ ఉంటారు కదా. సో ఒక 30 to 40 members వరకు అలౌ చేస్తారని చెప్పాను కదా. వాళ్ళు ఒక 10 minutes అయిపోయి వచ్చేసిన తర్వాత రిమైనింగ్ ఉన్న పర్సన్స్ని అయితే అలౌ మళ్ళీ బ్రిడ్జ్ మీదకి అయితే అలౌ చేస్తారు. అంతవరకు వాళ్ళు లైన్లోనైతే నిల్చోవాలి.
ఎండకు వచ్చేసాం మనం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Hi hi.
ఓహో, బ్రిడ్జి అయితే ఊగుతుంది గాయ్స్, నెక్స్ట్ లెవెల్ అనమాట, షేక్ అవుతుంది.
ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద మనం నడుస్తూ ఉంటే గాలిలో నడుస్తున్నట్టుగా ఉంది. మనం భయం పక్కన పెడితే ఇక్కడ నుంచి వ్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి అబ్బా. అటువైపు ఏమో వైజాగ్ సిటీ అంతా కనిపిస్తుంది, ఇటువైపు నుంచి బ్యూటిఫుల్ సాగర్ తీరం అయితే కనిపిస్తుంది. గాలి కూడా చాలా బాగా వేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మీరు బ్రిడ్జి స్టార్టింగ్లోనే కొంచెం భయం వేస్తుంది, అలాగే ఎండింగ్కి వస్తే ఇంకా భయం పెరిగిపోతుంది. ఎందుకంటే ఎండింగ్కి వచ్చేసరికి బ్రిడ్జి అయితే కొంచెం షేక్ అవుతుంది అనమాట. మీకు ఊగుతుంది బ్రిడ్జి. ఊగడం వల్ల ఏంటంటే మనం ఆ ఫీల్ అయితే మనం ఫీల్ అవ్వచ్చు. అప్పుడు మనం కొంచెం భయం వేస్తున్నట్టు కనిపిస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఆ వ్యూస్ కానీ లేదా ఆ బ్రిడ్జి ఫీల్ కానీ చాలా బాగా నచ్చింది. మీకు వ్యూస్ అనేవి చూపిస్తున్నాను చూడండి బ్రిడ్జి మీద నుంచి. ఈ ప్లేస్ అయితే ఫొటోస్ తీసుకోవడానికి మాత్రం the best spot అని చెప్పొచ్చు. అలాగే కైలాసగిరి మీద గ్లాస్ బ్రిడ్జ్ మాత్రమే కాకుండా అడ్వెంచర్స్ ఇష్టపడే వాళ్ళకి జిప్ లైన్, స్కై సైక్లింగ్ కూడా ఉంది. టైం ఉంటే అవి కూడా ట్రై చేయొచ్చు మనము. సో అలాగే మీరు గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత రీల్స్ కోసం పిచ్చి పనులు ఏం చేయకండి, స్పైడర్ మ్యాన్లా గెంతడాలు దూకడాలు అటు చేయకండి. జస్ట్ వెళ్ళి వ్యూ ఎంజాయ్ చేయండి, ఫొటోస్ తీసుకోండి, వీడియోస్ తీసుకోండి, వచ్చేయండి అంతే. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత పిచ్చి పనులు ఏం చేయకండి, ఎందుకంటే వాళ్ళ స్టాఫ్ ఉండదు, చాలా హైట్లో ఉంటుంది. చూస్తానికి కళ్ళు తిరుగుతాయి అనమాట, చాలా హైట్ ఉంటుంది అనమాట. టికెట్ ప్రైస్ తగ్గడానికి కొన్ని టిప్స్ అయితే చెప్తాను చూడండి మీకు. నార్మల్గా అయితే మీరు సింగిల్గా వెళ్తే 250 రూపీస్ అయితే పడుతుంది. నాకైతే 250 రూపీస్ పడింది. సో మీరు పేరెంట్ ఒక కిడ్ వెళ్తే మాత్రం మీకు 650 పడుతుంది. పేరెంట్ ప్లస్ 2 కిడ్స్ వెళ్తే 800 పడుతుంది. మీరు ఫ్రెండ్స్ కాంబో అంటే గ్రూప్గా ఒక 10 మెంబర్స్ వెళ్తే మీకు ఈచ్ పర్సన్కి 200 రూపీస్ అయితే పడుతుంది. సో మీరు అలా కాకుండా మీరు కాలేజ్ టూర్ కానీ స్కూల్ టూర్ కానీ వస్తారు కదా చాలా ఎక్కువ మంది. సో అప్పుడు వాళ్ళ మేనేజ్మెంట్తో మీరు కాంట్రాక్ట్ అయితే మీకు టికెట్ ప్రైస్ అయితే తగ్గుతుంది. సో మీరు ఒక సింగిల్గా వెళ్తే మాత్రం మీరు ఇంకెవరైనా ఉంటారు కదా పర్సన్స్, అక్కడ 2 పర్సన్స్ 3 పర్సన్స్ వాళ్ళు మీ దాంట్లో యాడ్ చేసుకొని మీరైన దాంట్లో యాడ్ అయ్యి సో వాళ్ళు మీరు కలిపి టికెట్ తీసుకుంటే మీకు తక్కువ పడే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు 200 రూపీస్ పడుతుంది అనమాట. ఒక 5 మెంబర్స్ ఉంటే మాత్రం మీకు ఈచ్ టికెట్ 200 పడుతుంది. అలా కాకుండా సింగిల్గా వెళ్ళినా మీరు డబుల్స్ వెళ్ళినా మీకు 250 రూపీస్ అయితే పడుతుంది. సో మీరు ఎప్పుడైనా సింగిల్గా వెళ్తే మాత్రం ఇంకా రిమైనింగ్ 2 పర్సన్స్ లేదా 3 పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు మీరు కలిపి అయితే టికెట్ తీసుకోండి. సో మీకు అప్పుడు మనీ సేవ్ అవుతుంది. సో అలాగే మీకు ఇక్కడ ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద మీకు షూటింగ్స్ తీసుకోవాలని లేదా ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకోవాలని వాటికి స్పెషల్ ప్రైస్ ఉంటుంది. ఇంకా అది మేనేజ్మెంట్తో మీరు మాట్లాడాలి. అక్కడ మీకు వేరైనా ప్లాన్స్ ఏవి ఉంటే మాత్రం అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర మేనేజ్మెంట్ ఉంటారు. వాళ్ళతో మాట్లాడితే మీకు స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. సో నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. సో మీరు గ్లాస్ బ్రిడ్జ్కి రావాలనుకుంటే మాత్రం ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో అయితే అందించాను. సో ఫ్రెండ్స్, ఇదండి కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ యొక్క ఎక్స్పీరియన్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు వైజాగ్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈవినింగ్ టైంలో విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. See you in the next vlog guys. Thanks for watching. Bye bye.